Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. మనసంతా నువ్వే రీ రిలీజ్. ప్రేమ కథ చిత్రాలకి జనాల్లో అంత మంచి పాపులారిటీ వచ్చిందంటే ఆ పాపులారిటీని పరిచయం చేసింది ఉదయ్ కిరణ్ గారు. సినిమా రీ రిలీజ్కి ఆల్మోస్ట్ 25 సంవత్సరాల తర్వాత కూడా ప్రతి ఒక్క 90s kid రెడీగా ఉన్నారు రేపు సినిమాకి వెళ్ళిపోవడానికి. అంత మంచి మూవీ అనమాట. ఉదయ్ కిరణ్ గారు మూవీస్ చూసిన ప్రతిసారి మనసుకు హత్తుకునేలాగా, మనల్ని ప్రకృతి వల్ల చేర్చుకునేలాగా ఉంటాయి ఆ మూవీస్ అన్ని. సో మనసంతా నువ్వే రీ రిలీజ్ సందర్భంగా ఉదయ్ కిరణ్ గారి సిస్టర్ శ్రీదేవి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి. బాగున్నాను.
ఓకే. సో ఉదయ్ కిరణ్ గారి మూవీస్ అంటేనే యాజ్ I said ప్రకృతి ఒడిలోకి మనల్ని తీసుకెళ్ళినట్టు ఆయన పాటలు కానీ, ఆ మూవీ సీన్స్ కానీ మనందరినీ కట్టిపడేసేలాగా మన రియల్ లైఫ్లో జరుగుతున్న సినారియోస్ లాగా ఉంటాయి. Which one is your favourite movie? అంటే ఉదయ్ కిరణ్ గారి మూవీస్లో మీకు బాగా అనిపించే సినిమా ఏంటి?
అట్లా నేను ఒక్క సినిమా అయితే చెప్పలేనండి. అసలు ఉదయ్‌ని స్క్రీన్ మీద చూస్తున్నంత సేపు ఏ మూవీ అయినా I'm okay with that. నాకు అన్ని మూవీస్ నేను ఈక్వల్‌గా ఎంజాయ్ చేస్తాను ఉదయ్.
అవునా? ఓకే. సో రేపు రీ రిలీజ్ ఉంది కాబట్టి మనసంతా నువ్వే, how excited are you?
Manasantha Nuvve is yes in his life ఒక ల్యాండ్ మార్క్ మూవీ అనే చెప్తాను.
Yes.
Because చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే, the first 3 movies, his first 3 babies అది.
Yeah!
And ఈ movie first 3 movies were super duper hit and ఒక ట్రెండ్ సెట్ చేసేసింది అసలు ఈ 3 మూవీస్. ఒక టైప్ ఆఫ్ మూవీ స్టార్ట్ అయింది అప్పటి నుంచి, ఒక ట్రెండ్ సెట్టర్ మూవీస్ ఇవన్నీ.
Yes. అవును. అవును.
సో అండ్ ఈ మూవీ చేస్తున్నప్పుడు ఉదయ్‌తో మాకు జరిగిన డిస్కషన్స్ అన్నీ ఆర్ ఇంకా స్టిల్ మెమరీస్ ఇంకా అలా బ్రైట్‌గా ఇప్పుడు మళ్ళీ రిఫ్రెష్ అవుతున్నాయి.
గుర్తున్నాయా? ఓకే.
సో చాలా హ్యాపీగా ఉంది నాకు. అసలు 25 ఇయర్స్ తర్వాత మళ్ళీ we're going to watch this on the big screen అంటే చాలా సంతోషంగా ఉందండి.
ఓకే. ప్రతి సినిమాకి అంటే స్టోరీ మీ దగ్గర డిస్కస్ చేయడం గాని, అక్క ఇలాంటి సినిమా చేస్తున్నానని చెప్పేవారా?
ఎస్ అండి. స్టోరీ ఫస్ట్ వచ్చి ఇంట్లో అందరితో షేర్ చేస్తాడు before he agrees the movie.
Okay.
ఏదైనా కూడా స్టోరీ వచ్చి మొత్తం చెప్తాడు ఇంట్లో.
ఓకే.
వీల్ have a sitting లాగా పెట్టుకుంటాం అంతే. స్టోరీ వినేసి ఇంటికి వచ్చి ముగ్గురిని కూర్చోపెట్టి స్టోరీ చెప్తాడు. అండ్ మా అన్ని ప్రోస్ అండ్ కాన్స్ అన్ని మాట్లాడుకునే he'll agree for the movie ఎప్పుడు కూడా.
okay. అంటే చెప్పేవారా? లేదు నాన్న ఇది బాలేదు, ఇలా వద్దు, ఇంకేదైనా చేయండి.
ఎస్, చాలా అట్లా చెప్పేవాళ్ళము. ఏదైనా అసలు నార్మల్గా తనే మా వరకు వచ్చే ముందే స్క్రీన్ చేసేస్తాడు. ఎందుకంటే తన మూవీస్ అందరూ కలిసి కూర్చుని చూడాలి.
ఓకే.
తనకి ఎప్పుడు అలా ఉండేది.
ఎస్.
యా,
చెప్పినా కూడా లవ్ స్టోరీ అని చెప్పినప్పటికీ ప్రతి ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని చూసేలానే ఉండేది.
అలా ఉంటాయి అన్ని మూవీస్ మీరు చూస్తే అసలు.
అవును.
Even if it's a romantic movie, yes, దాంట్లో ఫ్యామిలీ ఆస్పెక్ట్స్ చాలా ఉంటుంది.
exactly.
సో it's a family అంతా కూర్చొని చూడదగ్గ మూవీ ఉంటుంది మోస్ట్లీ ఉదయ్.
ఓకే. సో అసలు ఫిల్మ్ బ్యాక్‌గ్రౌండ్‌కి సంబంధం లేని వ్యక్తి మీకు స్టార్టింగ్‌లో అక్క నేను సినిమాల్లోకి వెళ్తాను అన్నప్పుడు, లేదంటే ఇంట్లో చెప్పినప్పుడు what was your reaction? సినిమాలా మనకు అసలు లేదు కదా, ఇట్లా ఏమైనా ఉండేదా?
<chuckles> మేమిద్దరు చాలా క్లోజ్. అండ్ మేము మేఘాల్లో ఉంటాం ఎప్పుడు కూడా.
ఓకే.
అలా ఉండేవాళ్ళం చిన్నప్పుడు. సో, మేడలు కట్టేసుకునే వాళ్ళం మాటలతో.
Imaginatory world.
అలా ఫుల్ ఇమాజినేటరీ వరల్డ్‌లో వెళ్ళిపోయేవాళ్ళం.
Okay.
వాడొచ్చి నాకు చెప్పాడు ఇనీషియల్‌గా ఇట్లా నేను మూవీస్‌లో చేయాలి, పెద్ద యాక్టర్ అవ్వాలని ఉందక్క అని. సో, నేను చిన్నదాన్నే అప్పుడు. మా ఇద్దరికి దో 8 ఇయర్స్ డిఫరెన్స్ ఉన్నా నేను ఒక చిన్నదాన్నే అప్పుడు కూడా.
Still your
సో, మేమిద్దరు డ్రీమ్ వరల్డ్‌లో వెళ్ళిపోయేవాళ్ళం వాడు వచ్చి చెప్పినప్పుడు. కానీ అమ్మ వాళ్ళకి చెప్పడమే ఒక పెద్ద మాకు అదొక గండంగా ఉండింది.
ఓకే.
బట్ మామ్ అమ్మ చాలా బాగా సపోర్ట్ చేసింది చెప్పినప్పుడు. ఎప్పుడైతే చిత్రం టైంలో యాక్టర్స్ కావాలని ఇట్లా బయట వచ్చింది, అప్పుడే వాడికి he came to know. ఆప్టెక్‌లో computer course చేస్తూ ఉన్నాడు.
ఓకే.
అప్పుడు ఈ మిస్టర్ ఆప్టెక్ ఇట్లాంటివి కూడా వచ్చాయి వాడికి అప్పుడు.
Okay.
He was trying to do some modelling, ఏదో చేద్దామని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు he came to know that Ramoji Film City వాళ్ళు Actors చూస్తున్నారని.
Okay.
అమ్మని అడిగితే అమ్మ వెంటనే ఒప్పుకుంది.
బట్ చిత్రం టైంలో మెయిన్ లీడ్‌గా కాకుండా ఫస్ట్ సపోర్టింగ్ క్యారెక్టర్ అడిగారు.
లక్కీ.
బాబా దగ్గరికెళ్ళడం.
యెస్.
యాహ్!
యెస్. యెస్. అసలు చాలా రోజులు ఆర్ఎఫ్సికి వెళ్ళి వస్తూ ఉన్నాడు. పొద్దున్నుంచి రాత్రి వరకు కూర్చుని చాలా ఎఫర్ట్ పెట్టాడు అప్పుడు కూడా.
Okay.
And once he came to know that ఆ నలుగురు ఫ్రెండ్స్‌లో వచ్చింది, మెయిన్ రోల్ కాదని అన్నాడు. చాలా అప్సెట్ అయ్యాడు. బట్ స్టిల్ ఏదో వచ్చింది కదా!
ఏదో ఒకటి.
ప్రూవ్ చేసుకుంటాను, పైకి రావచ్చు, ఎంటర్ అయితే చాలని అనుకున్నాడు.
ఓకే.
బట్ తర్వాత it happened that main లీడే వచ్చిందని.
yeah! వెళ్ళి మొహం చూడగానే నువ్వే చేస్తున్నావు.
అస్సలు ఇంకా ఎగిరాడు. ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు ఒక రీల్ వస్తుంది నేను చూసాను. రీమా సేన్‌కి ఫోన్ చేస్తాడు ఈ మూవీలో.
యాహ్! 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 అవును.
ఆ ఎగిరాడు చూడండి. ఎగ్జాక్ట్‌లీ అట్లా ఎగిరాడు ఇంటికొచ్చి.
అవునా?
<laughs> ఏ అని అలా ఎగిరాడు వెంటనే.
సినిమా నేనే <laughs> ఓహ్!
సో, అదే చెప్తున్నాను. అసలు మనసంతా నువ్వే ఇంకా కొత్త కొత్త కదా! మా ఇంట్లో ఆ సంతోషము, ఆ ఎనర్జీ, ఆ వైబ్స్, ఆ వైబ్రెంట్ ఫీలింగ్ ఇప్పుడు లోపల I'm feeling it.
Okay.
తను షూట్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే అప్పుడు నేను ఇంట్లోనే, దో I got married అప్పటికే. బట్ నేను అప్పుడు మా అమ్మాయిని ప్రెగ్నెంట్ ఈ షూటింగ్ అవుతున్నప్పుడు.
ఓకే.
సో, అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను అప్పుడు. సో, రోజు ఇంటికొచ్చి వాడొచ్చే వరకు నేను కూర్చునేదాన్ని. Because వచ్చి షేర్ చేసుకుంటే అది వినాలని నాకు.
చెప్తాడు అని. ఆ! ఓకే.
సో, కూర్చునేదాన్ని అండ్ ఇంటికొచ్చి అన్నీ షేర్ చేసుకునేవాడు. ఎమోషనల్ సీన్స్ ఏమో వచ్చి అమ్మకి, దీంట్లో చాలా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి మనసంతా నువ్వే.
యాహ్! యాహ్!
వచ్చి అమ్మతో ఇట్లా కూర్చొని అమ్మతో షేర్ చేసుకుంటూ ఉంటే, షేర్ చేసుకుంటూ కూడా అట్లా ఏడుస్తూ, అంటే వాడు అది చెప్పేటప్పుడు కూడా ఆ ఇన్వాల్వ్‌మెంట్ వాడి.
అవును. ఇవాల్వ్ యాహ్! యాహ్! యాహ్!
ఆ సీన్ ఇన్వాల్వ్‌మెంట్ అన్నమాట. చెప్తూ కూడా ఏడ్చేసేవాడు. సో, it was నాకు అదే చెప్తున్నాను కదా! ఆ ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ అట్లా
మళ్ళీ గుర్తొస్తున్నాయి.
హ్మ్.
ఫ్లాష్ బ్యాక్ లాగా.
రివైండ్ చేసుకుంటున్నారా? బట్ చిత్రం ముందు చాలా కష్టపడ్డారు ఒక సినిమా ఆఫర్ కోసం ఉదయ్ కిరణ్ గారు? I mean రోజు తిరగడం, రోజు ఏదైనా ఒకటి దొరికితే బాగుండు, ఒక ఛాన్స్ వస్తే బాగుండు.
చిత్రం ముందు. చిత్రం ముందు అదే, yeah! He wanted to get into at any cost, he wanted to get into, try చేస్తూ ఉన్నాడు ఇట్లా ఎవరైనా అని. అప్పుడే ఆర్ఎఫ్సి వాళ్ళ గురించి, రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళ గురించి తెలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఉదయ్ కిరణ్ గారు టూ డివోషనల్ అని విన్నాను నేను.
చాలా అండి. చాలా గాడ్ ఫియరింగ్.
అవునా?
సాయిబాబా ని బాగా నమ్మేవాడు. చెప్పులు లేకుండా నడిచి వెళ్ళిపోయేవాడు. మేము ప్రకాష్ నగర్ కాలనీలో ఉండేవాళ్ళం. మా ఎయిర్పోర్ట్ అక్కడ ఉంది కదా!
ఓకే.
నాన్నగారు ఎయిర్పోర్ట్‌లో పనిచేస్తారు. సో, ప్రకాష్ నగర్‌లోనే ఉండేవాళ్ళం. అక్కడ మినిస్ట్రీ రోడ్‌లో ఒక సాయిబాబా గుడి ఉంది. ఎవ్రీ థర్స్‌డే చెప్పులు లేకుండా గుడికి నడిచేవాడు.
ఓహ్!
నడిచి ఎవ్రీ థర్స్‌డే బాబా గుడికెళ్ళేవాడు. అండ్ వెహికల్, ఏ వెహికల్ కొన్నా ఫస్ట్ బాబా గుడికెళ్ళి పూజ చేయించేవాడు. ఎవ్రీ ఇయర్ ట్వైస్ షిరిడీకెళ్తాడు.
ఓహ్!
షిరిడి బాబాని ఎక్కువ నమ్మేవాడు.
నమ్మేవారు.
చాలా గాడ్ ఫియరింగ్.
ఓకే. అంటే దేవుడిని అంత నమ్మే వ్యక్తులు సినిమా ఇండస్ట్రీలో నిజంగానే ఇప్పుడు సినిమాలు వస్తున్న కొద్దీ అది తగ్గిపోయి ఆటోమేటిక్‌గా సినిమాల్లో పడుతూ ఉంటారు కదా! బట్ పెరుగుతున్న
లేదండి. ఈవెన్ అదర్‌వైజ్ అసలు ఇంట్లో కూడా చాలా పట్టింపులు, చాలా అమ్మ ఇట్లా రూల్స్ ఉన్నాయన్నమాట. అమ్మకి రూల్స్, అక్కకి రూల్స్, ఎవరెవరికి సెట్ ఆఫ్ రూల్స్ అన్నమాట. చాలా పద్ధతి గల.
ఆయన పెట్టేవారా రూల్స్?
ఆ!
ఓహ్!
అంటే ఏదో పెద్ద సినిమా ఫ్యామిలీ అని అట్లా కూడా కాదు. ఇంట్లో వెరీ నార్మల్‌గా మనం ఎలా ఉండాలో అలాగే నార్మల్‌గానే ఉండాలి.
ఓకే.
అలా అన్నమాట. సో
సినిమా మారుతున్న కొద్దీ అంటే సినిమాలు పెరుగుతున్నాయి, మంచి బడ్జెట్ పెరుగుతూ ఉంది. ఇంట్లో కూడా కొంచెం లెవెల్ పెరుగుతుంది కదా! ఏమైనా కొంచెం బిహేవియర్‌లో తేడా వచ్చేదా?
అస్సలు లేదు.
లేదు.
అస్సలు లేదు. అదే అస్సలు లేదు.
హ్మ్.
అసలు తమ్ముడు, బాస్, తమ్ముడు అనే అందరితో అసలు ఏ మాత్రము నేను ఇంకా అప్పుడప్పుడు ఆఫ్‌కోర్స్ నాకది కొత్త కదా!
హ్మ్. హ్మ్. <chuckles> yeah!
I was enjoying my brother is an actor అని నాకు ఒక గొప్పగా ఫీల్ అయ్యానేమో కానీ, ఏ అక్క ఏంటా మాటలు అని.
హ్మ్. హ్మ్.
నేనేదైనా ఉదయ్ ఉదయ్ కొంచెం దూరం ఉండు ఉదయ్, వాళ్ళంతా వస్తున్నారు. రాని, వస్తే రాని, ఏముంది పలకరిస్తాను అందరినీ అని. I was trying to support him అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా he was very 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 easy going and చాలా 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 అభిమానం అసలు.
okay. Polite ఉండేవారు. హ్మ్. అభిమానులతో మాట్లాడేవారా?
అదే ఎవ్రీవన్ తను రెడీ అవుతూ ఉంటే నేను వెళ్ళి చూసేదాన్ని.
హ్మ్.
తను ఏ టైంకి కిందికి దిగుతాడని తెలుసు కదా! అక్కడ అంత బిల్డింగ్ చుట్టూరొచ్చి కాలేజ్ పిల్లలొచ్చి నించునేవారు.
హ్మ్. హ్మ్. జనం వచ్చి ఓహ్!
సో అదంతా ఒక ఫేస్ చాలా బాగుండేది.
<chuckles> ఉండింది గదా!
ఇదంతా మనసంతా నువ్వే టైమే ఇదంతా.
ఓకే. మీరు చెప్పిందంతా మనసంతా నువ్వే టైమ్‌లో. అసలు ఆ స్టోరీ ఇన్వాల్వ్ అవ్వడం గాని, సీన్ టు సీన్ ఆయన ఏడ్చినప్పుడు మనం ఏడుస్తాం యాస్ ఏ ఆడియన్ అక్కడ కూర్చొని.
Yeah!
ఆయన హ్యాపీగా ఫీల్ అయితే we used to feel happy కదా!
Yes.
మీకు ఆ స్టోరీ I mean ఆ సినిమా ఫస్ట్ టైమ్ అప్పుడు చూసినప్పుడు ఎలా ఉండింది ఎక్స్‌పీరియన్స్? ఉదయ్ కిరణ్ గారితో కలిసి చూసారా?
Yeah!
Yeah!
Release రోజే చూసాము.
హ్మ్.
అండ్ అసలు ఫుల్
ఏడ్చారా మీరు?
ఫుల్ తడి.
ఉదయ్ కిరణ్ గారు కూడా ఏడ్చారా? అంటే వాజ్ he emotional person అంటే?
ఎస్, చాలా ఎమోషనల్ అండి, చాలా ఎమోషనల్. తనకి ఏదన్నా బాధగా ఉంది అంటే తను ఎక్కువ చూసిన మూవీ సాగర్ సంగమం అండి. తనకి if he wants to really cry out, Sagar Sangamam పెట్టుకుని ఏడ్చేసేవాడు.
cry.
తను కూడా మాట్లాడుతూ ఏడ్చేస్తాడు అప్పుడప్పుడు ఏదైనా ఎమోషనల్ గా ఉంటే.
అవునా?
He's a very very emotional person, very emotional, very down to earth, అసలు వెరీ సెన్సిటివ్.
okay. అక్క తమ్ముడు బాండ్ ఉంటది కదా, అది బయట వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. మీ ఇద్దరి మధ్యలో ఎలా ఉండేది అసలు పర్సనల్ గా? అమ్మ నాన్నకి చెప్పను కూడా మీరు ఇద్దరు మాట్లాడుకోవడం?
అలా అలా అమ్మకి చెప్పనివి కొన్ని అలా వచ్చి షేర్ చేసుకునేవాడు ఎప్పుడు కూడా. ఈవెన్ షూటింగ్ లో ఏదన్నా చిన్న చిన్న నట్కట్ పనులు అలాంటివి కూడా వచ్చి వెంటనే షేర్ చేసుకునేవాడు.
ఓకే.
అట్లా he was very friendly.
మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఎప్పుడైనా పెరిగిందా?
ఎప్పుడూ లేదండి, ఎప్పుడూ లేదు.
గొడవలు పడ్డం?
ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు కూడా ఒక్కసారి అక్క నేను నీతో మాట్లాడను పో అక్క అంటాడు. But within 2 minutes he'll call. కాదక్క అట్లే కాదక్క అని మళ్ళీ 2 minutes he'll call అట్లా. సో ఎప్పుడు అసలు డిస్టెన్స్ ఎప్పుడు లేదు.
అసలు వదిలిపెట్టి ఉండరు. మహతితో మాట్లాడుతున్నప్పుడు she said అంటే చాలా పొసెసివ్ నా విషయంలో మా మామ అని.
చాలా అసలు అదే చెప్పాను కదా, సెట్ రూల్స్ ఉన్నాయి. చాలా పొసెసివ్ అనమాట. ఎవరు ఈవెన్ తనకి చిన్న అప్పుడు, ఇప్పుడు కొంచెం మోడర్న్ అయిపోయారు గర్ల్స్ అంతా. అప్పుడు దానికి 2 జడలు వేయాలి, 2 జడలు వేసి పంపించాలి. ఫోన్లు, ఐప్యాడ్లు, ఇప్పుడు ప్రతి చిన్న చిన్న పిల్లల దగ్గరే ఫోన్లు. దానికి చిన్న ఐప్యాడ్ కొంటానంటే ఎందుకు ఇప్పుడే ఎందుకు అంత ఎక్స్పోజ్ ఎందుకు చేస్తావు అని అసలు very possessive, very possessive about her.
ఓ, very strict. Wow.
పిల్లలు ఇద్దరంటే చాలా ప్రాణం అండి వాడికి.
అవునా?
పిల్లలు అసలు మా వాడు పుట్టినప్పుడు వచ్చి ఇట్లా బిడ్డను ఎత్తుకుని this is my boy, I'm going to bring him up in my style అని అన్నాడు.
ఓ,
చాలా అభిమానం, వాళ్ళిద్దరు చాలా క్లోజ్, మామ అల్లుడు బాగా క్లోజ్.
వాళ్ళిద్దరు కొంచెం టైం గడిపిన ఉండింది.
చాలా. తను కొంచెం చిన్నది కదా, సో తన్ని కొంచెం సపోర్టివ్గా స్ట్రిక్ట్గా ఉండేవాడు.
ఓకే.
అంటే వాడు ఏం చెప్పేవాడంటే మనం పిల్లలతో ఒక ఏజ్ వరకు కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి, తర్వాత ఫ్రెండ్లీ అయిపోవాలి.
ఓకే.
సో వీటితో ఫ్రెండ్లీగా వచ్చేసాడు, తనతో కొంచెం స్ట్రిక్ట్గా పొసెసివ్గా ఉండేవాడు అనమాట.
ఓకే. ఇంట్లో ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండేవి? I mean work out మీద, లైఫ్ మీద బాగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టేవాళ్ళు?
చాలా చాలా అసలు తనకి ఫ్రైస్ చాలా ఇష్టం, ఆలు ఫ్రై, బెండి ఫ్రై, పాల మీగడ, పెరుగు మీగడ చాలా ఇష్టం.
ఓకే.
కానీ పాపం దీని తర్వాత అన్నీ తగ్గించేసాడు.
సినిమాల వల్ల.
అండ్ నేను ఒమాన్లో ఉంటాను, మస్కట్లో ఉంటాను.
యా యా.
అక్కడి నుంచి వచ్చేటప్పుడు అంతా చాక్లెట్స్, అక్కడ అప్పుడంతా చాక్లెట్స్ తెచ్చేదాన్ని.
వెయిట్ చేసేవాడు నా కోసం ఆ చాక్లెట్స్ తినడానికి. బట్ తర్వాత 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 అది కూడా కట్ ఆఫ్ చేసేసాడు.
ఓకే.
ఏరా నేను తీసుకొస్తాను రా ఏదైనా అంటే, వద్దక్క అనవసరంగా తీసుకురాద్దు అని. ఎంత కష్టపడతాడు అని కిక్ boxing చేసేవాడు.
Diet conscious.
అసలు ఇంట్లో ఒక పెట్టుకుని కిక్ బాక్సింగ్ చేసుకునేవాడు. అక్కడ ఇల్లంతా రీసౌండ్ వచ్చేది ఆ అరుపులకి.
Oh!
ఏం చేస్తున్నావు అంటే ఆ కిక్ బాక్సింగ్ అంత ఇన్వాల్వ్మెంట్తో. ట్రెడ్మిల్ మీద పరిగెట్టేవాడండి. ఏమి స్పీడ్లో పరిగెట్టేవాడు, ఇంత ఎలివేషన్ పెట్టుకుని స్పీడ్లో పరిగెట్టేవాడు.
Oh!
ఆ పరిగెట్టేటప్పుడు కూడా ముందు ల్యాప్టాప్ మీద ఒక మూవీ పెట్టుకుని తను అన్ని లాంగ్వేజ్ మూవీస్ చూసేవాడు.
ఆ! ఓకే.
అంటే he use to grab అన్ని దగ్గర నుంచి అట్లా ఇన్ఫర్మేషన్ తీసుకుని తనని బెటర్ చేసుకోవాలి సినిమా నుంచి సినిమా సినిమాకి అని అన్ని language movies, Korean movies, Malayalam movies, Tamil movies చూసేవాడు బాగా.
ఓకే. ఓకే. బాగా స్ట్రెస్ వచ్చినప్పుడు ఏం చేసేవారు? మీ దగ్గర ఏమైనా మాట్లాడడం, లేకపోతే ఏడవడం, అందరిని వదిలేసి దూరంగా వెళ్ళడం?
డ్రైవ్ వెళ్ళిపోయాడు. డ్రైవ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒంటరిగా వెళ్ళాడు, పక్కన కూర్చోవాలి.
ఓకే.
నేను కూర్చోవాలి కానీ ఏం మాట్లాడకూడదు. పక్కన కూర్చోవాలి, పెద్దగా మ్యూజిక్ పెట్టుకుంటూ డ్రైవ్కి వెళ్ళిపోయేవాళ్ళం.
సైలెంట్‌గా. ఓహ్!
తనకి ఏదైనా కొంచెం స్ట్రెస్, వర్క్ స్ట్రెస్ ఏమైనా ఉందని అప్పుడు అర్థమవుతుంది నాకు. రా అక్క డ్రైవ్ పోదామంటాడు, కూర్చుంటాం. ఏదైనా మాట్లాడితే కొంతసేపు మాట్లాడద్దు, will just enjoy the music అంటాడు. సో అలా పెట్టుకుని అర్థమైంది, okay stress ఉందన్నమాట, Okay fine, just వెళ్ళిపోయేవాళ్ళం.
మీకు అర్థమైపోయేది. Something is wrong. పిలవంగానే వెళ్ళిపోయేవాళ్ళా?
నైట్ డ్రైవ్కి వెళ్ళిపోయేవాళ్ళం.
అతని అభిమానాన్ని, I mean అభిమానులు అతని మీద చూపించిన ప్రేమని మీరు దగ్గరుండి చూసిన రోజులు ఉండుంటాయి కదా! ఏదైనా ఒక బెస్ట్ మెమరీ ఉందా? మంచి ఫ్యాన్ మూమెంట్ టు హిమ్ మీరు చూసింది?
చాలా ఉన్నాయి. ఒక అమ్మాయి పాపం ఏదో బ్లడ్తో ఏదో లెటర్ రాసి పంపించింది.
ఓహ్!
అసలు వాడికైతే కోపం వచ్చేసింది, ఇది ఇన్సల్ట్, ఇది బ్లడ్ని ఇన్సల్ట్ చేస్తున్నాము, లైఫ్ అది. వెంటనే అది ఎవరు కనుక్కుని I'm going to ask her to stop doing that అని అలా అని.
<laughs>
తర్వాత తిరుపతికి వెళ్ళాము ఒకసారి. తిరుపతిలో క్యూలో నించుని ఉంటే అక్కడ ఎవరో వచ్చి సార్ సార్ సైన్ చేయండి, ఆటోగ్రాఫ్ ఇవ్వండి అని ఏదో టికెట్.
ఆటోగ్రాఫ్.
బాబు బాస్, మనం దేవుడి దగ్గర ఉన్నాము, ఆయన ఇప్పుడు అందరికంటే పెద్ద, ఇక్కడ మనమంతా ఒకటే ఆయన ముందు, నువ్వు ఫస్ట్ ఇది కానీ బయట మాట్లాడదాంలే, నీకు బయట ఏం కావాలి అన్నీ చేస్తాను అని అలా ఆ చెప్పడం కూడా ఎంతో స్వీట్గా అలా యా అలా చెప్పాడు.
సో ఓపిక్‌గా.
ఇప్పుడు ఆయన మనందరికీ అక్కడ ఉన్నారు, అక్కడ చూడమ్మా, he is the boss ఇక్కడ అని అలా అన్నాడు అనమాట.
He is the boss. <laughs>
అలా ఎప్పుడు కూడా అందరినీ బాస్, తమ్ముడు, భయ్యా, ఇదే ఆ మాటలు.
ఓకే. ఫ్యాన్ మూమెంట్స్ నుంచి, ఉదయ్ కిరణ్ గారి మూవీస్ నుంచి, what is that one thing అంటే you can never really forget about him? ఒక విషయం ఏంటి ఆయన గురించి ఎప్పటికీ మర్చిపోలేనిది ఇన్ ఎనీ ఆస్పెక్ట్?
అంటే he was always welcoming people.
Okay.
అంటే కొంచెం ఒక పొజిషన్ వచ్చాక యా హెడ్ స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ are హై కదా!
కొంచెం. Yeah! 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 ఉంటాయి. ఆ!
But he was always down to earth. ఎప్పుడు ఎక్కడ కనిపించినా కార్ దిగి మళ్ళీ పలకరించేవాడు.
ఓకే.
ఏదైనా కింద బయట ఉంటే. That is one thing I liked in him.
హ్మ్.
ఎప్పుడూ ఒకేలాగా ఉన్నాడు.
ఓకే. ఈ కాలంలో ఇప్పుడున్న జనరేషన్ హీరోస్‌లో ఉదయ్ కిరణ్ గారిని ఎవరిలో అయినా చూసుకునే సిట్యుయేషన్ గాని అలాంటి ఛాన్స్ ఏమైనా ఉందా? ఎవరైనా అట్లా కనిపిస్తున్నారా మీకు ఎవరైనా హీరో?
నాకు నాని గారు చాలా ఉదయ్ లాగా ఉంటారు.
Natural acting.
Yeah! నేచురల్‌గా ఉదయ్ లాగా కనిపిస్తారు.
హ్మ్.
నాని, విజయ్ దేవరకొండ.
హ్మ్.
విజయ్ దేవరకొండ కూడా నాకు I have a special affection. ఎందుకంటే తనకు కూడా ఏ సపోర్ట్ లేకుండా, నాని గారు కూడా I think ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా వాళ్ళ సొంత టాలెంట్‌తో వస్తారు.
యాహ్! అవును. అవును.
మెయిన్‌లీ నాని గారు అండ్ విజయ్ గారు.
ఓకే. మాట్లాడారా ఎప్పుడైనా వాళ్ళిద్దరితో?
నాని గారితో చాలా క్లోజ్‌గా తన పెళ్లిలో కూడా వచ్చారు.
ఓకే.
అండ్ తర్వాత కూడా నాని గారు ఇంటికొచ్చారు.
అవునా?
ఇది జరగడం తర్వాత కూడా ఇంటికొచ్చి పలకరించారు నాన్నగారు.
I mean Uday Kiran గారి గురించి ఏమైనా చెప్తారా మీకు ఇట్లా జరిగింది, ఇట్లా నేను ఆయన సినిమాలు చూసేవాడిని అలా ఏమైనా చెప్పేవారా నాని గారు?
యాహ్! వీళ్ళిద్దరు అప్పుడు చాలా క్లోజ్ కూడా.
హ్మ్. హ్మ్.
నాని, తరుణ్, ఎన్టీఆర్, అల్లరి నరేష్, వీళ్ళంతా చాలా క్లోజ్ అప్పుడు ఉదయ్.
యెస్. హ్మ్. 19 ఇయర్స్‌కే సూపర్ స్టార్స్ అయింది ఎన్టీఆర్ గారు, ఉదయ్ కిరణ్ గారు ఆ రోజుల్లో.
అవునవును. వీళ్ళు చాలా క్లోజ్.
హ్మ్.
నా ఎన్టీఆర్ తర్వాత తరుణ్ అండ్ ఉదయ్ అయితే వీళ్ళు ముగ్గురు చాలా క్లోజ్ బడ్డీస్ అప్పుడంతా.
హ్మ్. చెప్పేవాళ్ళ ఇంటికొచ్చి వీళ్ళిద్దరి గురించి మీకు ఉదయ్ కిరణ్ గారు?
యాహ్! ఇంటికొచ్చి షేర్ చేసేవారు.
హ్మ్.
తరుణ్ ఇంటికెళ్ళి ఒకసారి లంచ్‌కి పిలిచారు.
హ్మ్.
తరుణ్ వాళ్ళ అమ్మగారు, సారీ, ఎన్టీఆర్ గారి అమ్మగారు ఇంటికి పిలిచి లంచ్‌కెళ్ళారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, ఇంటికొచ్చి అప్పుడు వాళ్ళు ఏమేమి మాట్లాడారు అన్నీ షేర్ చేసుకున్నాడు వచ్చి.
అవునా?
యాహ్! అట్లా.
మంచి క్లోజ్ ఉండేవాళ్ళు వాళ్ళు.
Yes.
Okay.
<laughs>
So wrapping it up, cinema re release అవుతుంది కాబట్టి ఆడియన్స్‌కి ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే విత్ లవ్ please.
ఎస్. మనము కాసేపు రియాలిటీని పక్కన పెట్టేసి అసలు ఉదయ్‌ని థరోలీ ఎంజాయ్ చేద్దామండి. పెద్ద స్క్రీన్ మీద రేపు 25 ఇయర్స్ తర్వాత we are going to relive those lovely moments of the lover boy on the Valentine's Day.
Wow!
So let's enjoy that.
But lastly ఇప్పటికీ ఆయన మీద అంత అభిమానం చూపిస్తున్నారు కదా, అది ఏమనిపిస్తుంది మీకు దాని గురించి ఆలోచిస్తే? ఇప్పటికీ ఆయన గురించి మాట్లాడే వాళ్ళు ఉదయ్ కిరణ్ గారు నా ఫేవరెట్ హీరో అని చెప్పే వాళ్ళు ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఆ విషయం?
అంత మనసుల్ని దోచుకున్నాడు వాడు.
<laughs>
అంత he's engraved himself into everyone's heart. That's yes.
Yes, he lives forever. Thank you ma'am, thank you so much.
Thank you so much అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.